వనబడీ చోట నూట ఇరవై కనిపించినాయి అప్పుడే మాకు డౌట్ వచ్చింది ఈవి టెంపరింగ్ అనేది చాలా పెద్ద చర్చకొస్తుంది అందరికీ డౌట్ అదే లేకపోతే ఇంత ఘోరంగా ఆయన ఇక్కడ చేశాడు పరిపాలన కొరకున్న మా ఊరు కాడ ఇప్పుడు నాకు అందరండి అనేది మాకు అడంగా జనాలు ఇప్పుడు చోట్ల మావి పదిహేడు వందలు వచ్చిన బెల్లి మా బూత్ ఎనభై మూడు ఏంటంటే మాకు అసలు మామూలుగా అయితే టిడిపికి నలభై ఎనిమిది వరకు వచ్చారు రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పార్టీ పెట్టిన తర్వాత ఇరవై పది వచ్చి నెక్కటానికి వాళ్ళు వాడతారు వన్ యాభై ముప్పై నలభై ఇరవై అట్లా వాళ్ళకి వచ్చి పది ఐదు అట్లా ఉంటాయి ఎప్పుడు అట్టడికి ఎనభై మూడు యాడ్ నుంచి వచ్చిన మేము అనేది మాకే ఫీజులు వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటారు అమ్మ తోడయ్యా మేము తోడైడ్ వేసినామంటారు వాళ్ళందరూ వచ్చే వాళ్ళకు ముప్పై నలభై అప్పై మా అయితే దానికి ఎనభై మూడు రావటం ఏంటంటే మేము మేము కూడా తల పుట్టుకున్నాం మా ఊర్లో మేం వాళ్ళకి ఎనభై మూడు ఆయన మన ఊరు చరిత్ర లేదు అది చిన్న చెల్ల అమ్మ ఊర్లు అమ్మ బళ్ళు వాళ్ళ అమ్మ దెంగిన పథకాలు అన్ని ఇచ్చింది వాళ్ళకు మా ఊర్లో ఎంతవరకు వరకు వైసీపీ చేశారు అట్టాడు వాళ్ళ పథకాలు చూసి మేము జగన్కి వేస్తామని ఇంకొక నలభై ఒట్లు ఏడాయి కాకపోతే మా రెడ్డి ఒక యాభై ఒట్లు పోయింది యాభై ఒట్లు పోయినా పదిహేర ఉండాలి కదా వీళ్ళు అట్లా యాభై యోలకు అతను నాయకుడు చేసే పర్లేదు అంటే మా నాన్నకాయన దానితోడు టైం కూడా చాలా ఎక్కువ ఉండడం కూడా ప్రాబ్లం అయింది అదే మొత్తం చెప్తా అసలు లేట్ అనేది మనకు పెద్దమైన అసలు ఎలా ముందుగా వెళ్ళిపోయేది వెళ్ళిపోయారు నీకు ఒక ఇది ఉంది ఏముంది సార్ ఓటు టు శాతం ఉంది అది వినిపిస్తాను నీకు చూడు దానిలో ఎవరికి ఏముందో చూడు ఫస్ట్ ఎవరికి వచ్చింది సెకండ్ ఎవరు థర్డ్ ఎవరు ఫోర్త్ ఎవరు అని చెప్పి లెక్క ఉంది బీజేపీకి వచ్చి ముప్పై ఆరు పాయింట్ యాభై ఆరు శాతం ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఇరవై ఒకటి పాయింట్ తొంభై ఆరు సమాజ్వాదీ పార్టీ నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది తృణమూల్ కాంగ్రెస్ నాలుగు పాయింట్ మూడు ఏడు వైఎస్ఆర్ సిపి రెండు పాయింట్ సున్నా ఆరు బీఎస్పి రెండు పాయింట్ సున్నా నాలుగు టీడీపీ ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది డిఎంకే ఒకటి పాయింట్ ఎనిమిది రెండు సిపిఐఎం ఒకటి పాయింట్ ఏడు ఆరు ఆర్జేడి ఒకటి పాయింట్ ఐదు ఏడు ఇది వైఎస్ఆర్ సిపి అక్కడ ఉంది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు టీడీపీ అక్కడ ఉంది ఆరు ఏడులో ఉంది మరేంటి ఇది ఎలా గెలుతున్నట్టు ఓకే అన్న ఏడో తప్పు జరిగింది ఈ చంద్రబాబు నాయుడు మామూలుగా స్టిల్ ఇప్పుడుకి నవలేదు అవును ఏదో నవ్వుతుంది కానీ నవ్వు రాక రాకొస్తుంది చంద్రబాబు నాకేమంటా అది ఎక్కడ బయటపడిపోతే మొత్తం బొక్క బాల్లో అని ఒక టెన్షన్ ఉంటది మామూలుగా ఇది నిజంగా కానీ దొరికితే ఈ విజయం అది దాని స్టోరీ వేరు అది వేరే రకంగా ఉంటారు జగన్ జీవితంలో గెలవలేదు వాళ్ళని స్వచ్ఛంగానే కాన్ఫిడెన్స్ ఎప్పురీతంగా పెరుగుతా అసలు వేరే లెవెల్ ఫీక్స్ లో ఉంటుంది కానీ కొత్త విజయాన్ని ఏమన్నా మా దెమ్మర పుడుతుంది అసలు మాకు అసలు అర్థం రేపు పొరపాటు కాంగ్రెస్ తోనే గెలవటం మేలన్న బిజెపి అనవసరం ఆ రాజ్యసభలో దెంగ కాంగ్రెస్ వాళ్ళకి గెలిచిన తర్వాత మన అనుకో తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ మనం శరద్ పవర్ లోకి తయారవటం కదా ఏమంటా ఉన్నా ఎందుకు తెరత్ పొరుగులు విభాగించే కదా పార్టీ తర్వాత కాంగ్రెస్ అందరూ నమ్ముకుంటే బీజేపీ మనకి ఏం లేదు ఎక్కడికి అర్థమైందంటే మనకు బీజేపీ అక్కడ ఏం లేదు అంతేగా ఇప్పుడు ఏం చేసింది ఇప్పుడు ఏం చేసింది చేసింది బీజేపీ కాంగ్రెస్ ప్రత్యేక హోదా ఈసారి ప్రత్యేక హోదా నేను కాంగ్రెస్ అది ఎందుకని ఏమో అర్థం కాడిపారు అర్థం కాద కూడా కేసాడుతారానాడతారా అంటారతీ మీద కాని అంతేగా ఇప్పుడు లాస్ట్ లో వాళ్ళకి ఏం జరిగిందో అదంతా మీకు చూపించకపోతే అసలు ఏపీలో పరిపాలన జరగదు ఇవే జరుగుతుంది ఇవే జరుగుద్ది అయితే చంద్రబాబు నేను కొత్త దాన్ని ఏమంటారు కొత్త ఇది ఇది చేశాను కొత్త చంద్రబాబుని చూస్తారని ఒక మాటనే పవన్ కళ్యాణ్ మన మీద నెత్తిన బాధ్యతలు ఉన్నాయి మనం ఇప్పుడు కూర్చొంతైతే క్లాడితే కుదొద్దాను ఇంకొక ఇది అవునా తర్వాత అంటే వీళ్ళు ఎంత ఇది చేసినా కానీ దానికి ఇది ఉండదు దానికి అంటే ఇక్కడ నిజానికైతే దేనికి ఎక్కువ ఇక్కడ వాచిపోద్ది అంటే ఈ పరిపాలనని దీన్ని అడ్జస్ట్ చేయడానికి సరిపోద్ది చాలా భరోసాలు ఎగిరిపోతాయి మత్స్యకర భరోసా అవి రైతు భరోసా నేతన్న నేస్తాయి ఇవన్నీ ఎగిరిపోతాయి ఆ నాయి బ్రాహ్మణ చదువుడు తోడు ఇవన్నీ ఎగిరిపోతాయి కదా పిక్కల్లాగా రాలిపోతారు ఒక్కొక్కళ్ళు ఆ తర్వాత ఇవేసిన డబ్బులు ఇవ్వాల్సిన వీటికి అసలు ఇవ్వడమే చాలా కష్టం జగన్ అలా ఇప్పుడు చెప్పేది చవనబాబు అన్నీ ఏవేవి తాకటో పెట్టేశాడు ఏందో తాకట్ పెట్టింది అని అంటున్నాడు ఈయన కానీ అతను సృష్టించిన కాదు అదే ఇప్పుడు అవన్నీ బయటపడతాయి దాన్ని ఇంకా ఒకటే రెండు జరుగుతాయి ఎప్పుడు కానీ ఈ చేయగలిగినంత చేయడానికి ప్రయత్నం చేసి ఒక సెంటిమెంట్ని డ్రా చేసి జనాలంతా వేరే దాని మీద కొట్టుకు వచ్చే విధంగా ఒక మాస్టర్ ప్లాన్ వేస్తారు అప్పుడు మా వాళ్ళకి ఏం వచ్చినా రాకపోయినా వాళ్ళు ఏదో దాని మీద కొట్టుకుంటా ఉంటారు టాపిక్ డైవర్షన్ ఇప్పుడు ఇక్కడ ఏం చేసాడు ఆరు హామీలు అనేది అసలు కుదరలా ఇతనికి ఇక్కడ కుదరలా వెంటనే ఏం చేసాడు రాజముద్ర మార్పు పీజీ పేరు టీఎస్ నుంచి టీజీకి ఇట్లాంటి పాట కేట దాన్ని టాతక్ డైవర్షన్ చేశాడు అక్కడ మహాలక్ష్మి ఎటు పోయిందో ఆ తర్వాత రైతు భరోసా ఎటు పోయిందో రైతు బాగు అవన్నీ గంగలో కలిసినాయి ఆ కొత్త పేర్లనే మళ్ళీ ఒక టాపిక్ తీసుకొచ్చాడు అంటే చేయలేము చేయలేరు మామూలుగా అయితే అప్పుడు ఏం చేస్తాను టాపిక్ డైవర్షన్ చేస్తారు జగన్ చెప్పి చెప్పినట్టు నెట్టుకు నెట్టుకురావడంలో భాగంగా అప్పులు ఎక్కువ చేశారండి అప్పులు ఎక్కువ చేశారు మరి డబ్బులు అన్ని చెప్తాయి ఇప్పుడు నీకు అంతెందుకు ఫింఛన్ ఉందా ఇప్పుడు ఈ ఫింఛను ఏడు వేలు ఇవ్వాలి ఒక్కొక్కరికి అకౌంట్లో ఏడు వేలు ఇవ్వడానికి వాళ్ళ దగ్గర నిధులు లేవు ఇచ్చేదేమో కేంద్రం ఏదో ఊరికే అదేదో పండగ మోనస్ ఇచ్చినట్టు రెండు వేలు ఇచ్చింది రెండు వేల కోట్లు ఆ రెండు వేల కోట్లు ఇది భయంకరవు ఇట్లా ఉంది లెక్క అవి ఇవ్వడము అనేది ఇక నుంచి ఉదాహరణ ఇవ్వడం అనేది జరగదు అదే కదా ఇప్పుడు గెలిచి బాబు కష్టపడతాడు ఓడి జగన్ సుఖపడతాడని నాకు ఎవరు చెప్పేది వాడు కళ్యాణ్ దిలీప్ సుంగర చెప్పాడు ఏ బాబు చంద్రబాబు ఇప్పుడు ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ చంద్రబాబు గెలవడమే కష్టం అంటే కష్టపడడానికి గెలవడం ఓడిపోవడం అంటే జగన్ ఉసుకపడ్డానికి ఓడడం హాయిగా ఈ బడ్జెట్ని తీసుకుపోయి వాళ్ళ ఏం పీక్కోలేరు అలా జగన్ గెలిచిన ఇబ్బంది పడేవాడు ఇప్పుడు అంతేగా ఇటన్నిటిని మేనేజ్ చేయడానికి రావాలి ఇప్పుడు అదేంటి ఇప్పుడు జూన్ పన్నెండున స్కూల్ ఓపెనింగ్ మామూలుగా ఈ పాటికి అమ్మఒడి అవి పడిపోవాలి అసలు లోపలేముందో ఈయన ఏళ్ళు పెట్టి చూస్తే కదా ఇప్పుడు చూసి అది బయటకు వచ్చి అమ్మఒడి గిన్నె వాడి ఈయన అన్ని డిలే ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో ఏది కానీ ఇదిగా ఉండదండి అంటే అంటే ఎప్పుడైతే ఇవన్నీ ఇది అవుతుంటాయో అప్పుడు అప్పుడేమవుతుంది అవంతా పేరుగా కన్వర్ట్ అవుతా వస్తుంది అప్పుడు ఏదన్నా కేసులు గీసులు అని జనాల్ని బంబార్ చేస్తారు కేసులు గీసులు అదే చెప్పింది అదే ఇప్పుడు ఎప్పుడు కానీ గొడవ ఎక్కడ వస్తుంది అంటే ఎప్పుడే మూల వస్తుంది వస్తుంది గొడవ ఏదో ఒకటి ట్రాఫిక్ డ్రైవర్ చేయండి డ్రైవర్ చేయండి అని ఈ ఎల్లో మీడియా అధిపతులు హింసిస్తారు వాడు ఏదో ఒకటి ఒక కలజడి క్రియేట్ చేస్తారు దాంతో జనాలు కళ్ళు కమిటీ ట్రై చేస్తారు అది ఇది ఉంది ఇప్పుడు జగన్ గెలిసి ఇవన్నీ చేసేవాడు కదా మళ్ళీ రెండోసారి అభివృద్ధి అని నచ్చితే చేస్తాడు అనేది అనే దాన్ని నన్ను నమ్మండి అనే కదా ఆయన కొత్త నేను ఇలా ఆయన ఓడిపోయింది ఇప్పుడు ఓడిపోయింది రెండు వేల పద్నాలుగులో ఓడిపోయింది కూడా ఇందుకే అలివి కానీ హామీలు నేను ఇవ్వను నన్ను ఓడిపించినా పర్లేదు అని రెండు వేల పద్నాలుగులో అన్నాడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అది అన్నాడు ఇట్లా ఏం చేస్తా అంటే ఇట్లా బ్రేక్ చేస్తాడు అనే కదా అందులో కూడా అంతా అవును శాస్త్రంలో ఇవన్నీ పక్కన పెట్టడం ఆయన ఇచ్చేయి ఆ తర్వాత చెప్పుకోవచ్చు మనం ఏదన్నా జనాలకు కూడా వీళ్ళు ఇస్తారని ఓటీ ఇలా ఇస్తారని ఇలా ఇస్తారని ఈ ఐదేళ్ళ కోపం వచ్చి మళ్ళీ జాయిన్ చేస్తారు అసలు ఏదో ఒకటి నోటికి వచ్చిన ఒకటికి వచ్చిన ఆమె తర్వాత ఇస్తాము కాదు ఇవ్వగా పదేళ్ళు అసలు ఐదు పదేళ్ళు అధికారం అనేది పదేళ్ళు ప్రతిపక్షంలో ఉందండి ఏమైంది ఇప్పుడు నువ్వు ఐదేళ్ళించి మళ్ళీ ఐదేళ్ళు అంత చించిందేమీ వర్ష పదేళ్ళు పట్టే కదా

ఒక ఐదేళ్ళు మేము ఎంత మంచి పరపాలని వచ్చినా ఐదేళ్ళు వాడదాం మాకు అర్థమయ్యారు ఏమంటావన్నా అవును వాడిని లేకుండా చేయాలంటావు అంతేనా అని కాదు కాని అన్ని పాత్రల్లో ఉండాలి ప్రతి పాత్ర లాభము నష్టాన్ని ఇస్తూనే ఉంటది అన్ని పాత్రలు ఉంటేనే ఇప్పుడు అడివి అనేది క్షమం ఏం చేస్తుంది అంటే అన్నిటినీ చంపేదు అవసరమైనప్పుడు ఆకలి అయినప్పుడు మాత్రం ఉదాహరణ కొట్టి అందుకే అది ఆరా అందరూ ఉండదు అనుకుంటది అది అదే అడవి బ్యాలెన్స్ లేకపోతే ఎలుగు చేసి పని నువ్వు చేయలేవు సిమ్మో అని అంతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ జీరో చేయాలి ఇక్కడ నుంచి అసలు పక్కన ఎవరు అంతేనా అంతే రాజకీయ ఒకటి వీళ్ళు చెప్పినట్టు సంపద సృష్టి జరగాలి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి ఈ లక్షన్నర కోట్ల పైన ఆరు హామీలు నెరవేర్చాలి ఏందనుకున్నావు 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 ఆ ఎన్ని ఫ్యాక్టరీలు వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి ఊరికే అదేం బొమ్మలాట కొనవైంది అలా జరగవు కేంద్రంలోంచి నిధులు దివచ్చం కావాలి కేంద్రం కేంద్రం నిధులు ఈనకపోతే ఏం చేస్తారు ఇల్లు మద్దతు ఉపసంహరిస్తారు మోడీ ప్రభుత్వం కూలిద్ది అప్పుడేమొద్ది మళ్ళీ ఇండియా ఎక్కుద్దిగా ఉంటుంది అండి స్టోరీ అందులో ఏందో ఈ రోజు ముహూర్తం ఏందో వెరైటీగా ఉంది షష్ఠి రోజు చంద్రబాబు నాయుడు కుమార్ కూడా తరు అవసరమైతే కంకణం కడుచుకుంటున్నాడు కాదన్న అవును కేసీఆర్ కు వీళ్ళకే గొద్ద జిల్లా ఎవరికి లేదు సౌత్ లో కేసీఆర్ గారు చంద్రబాబు ఎవరుకున్నారు వీళ్ళు పార్టీ అయితే పడగొస్తారు ఖచ్చితంగా చాలా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏమన్నప్పుడు పవన్ కళ్యాణ్ పాపం కుడిదిలో పడ్డల లాగా ఉద్ది కుడిదిలో పడ్డలకే ఇప్పుడు కాంగ్రెస్ పెద్ద పరిస్థితి అండి ఇంకా కాపులు తిట్టేది తిట్టి తిట్ కదమ్